Welcome to our channel. ఈ రాశుల వారికి రాజయోగం రాబోతుంది. అడుగుపెట్టిన చోట బంగారమే. ఎనర్జీ స్థాయిలో అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. హిందూ జ్యోతిష్యంలో గ్రహాల సంయోగానికి విశేష ప్రాధాన్యత ఉంటుంది, మహత్యము ఉన్నాయి. ప్రస్తుతం శుక్రాదిత్య యోగం నడుస్తుంది. శుక్ర సూర్య గ్రహాలు రెండు కన్యారాశిలో ఉండటం వల్ల ఏర్పడిన యొక్క యోగము ఈ ఏడాది తర్వాత ఏర్పడిన యొక్క యుతి కారణంగా మూడు రాశుల వారికి అదృష్టం పట్టినట్టే అని, మంచి రోజులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రాదిత్య రాజయోగం ప్రభావంతో ఈ రాశి వారికి జీవితంలో పురోగతి ఉంటుంది. వ్యాపారంలో అమితమైన లాభాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి పటిష్టంగా మారుతుంది. జీవితంలో ఆనందము వెల్లివిరియబోతూ ఉంది. సూర్యుడు, శుక్రుడు రెండు పెద్ద గ్రహాల కలయిక ఏర్పడిన శుక్రాదిత్య రాజయోగంతో ఈ రాశి వ్యక్తులకు జీవితంలో అంతా మంచి జరుగుతుంది. వ్యాపారం, వృత్తి జీవితంలో లాభాలు ఉంటాయి. అమితమైన ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. రాశులలో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. శుక్రాదిత్య రాజయోగంతో ఉండే రాశుల వారు ఎందులో అడుగుపెట్టినా విజయం సాధిస్తారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. హిందూ జ్యోతిష శాస్త్ర ప్రకారం శుక్రాదిత్య యోగం ప్రభావం మూడు రాశులపై పడుతుంది. ఈ రాశుల వారికి మహర్జాతకం అని చెప్పుకోవచ్చు. సరిగ్గా ఏడాది తర్వాత ఈ యొక్క అద్భుత కలయిక కన్యారాశిలో శుక్ర సూర్య గ్రహాల సంయోగం జరిగింది. దాంతో శుక్రాదిత్య యోగం ఏర్పడింది. అయితే గ్రహాల రాజాజిగా పిలుచుకునే సూర్యుడు ఇప్పటికే కన్యారాశిలో కొలువుతీరి ఉన్నాడు. హిందూ జ్యోతిష శాస్త్రంలో శుక్రగ్రహానికి సంతోషం, విలాసం, సంపదకు కారణంగా భావిస్తారు. అలాంటి శుక్రుడు కన్యారాశిలో ప్రవేశించడం జరిగింది. ఇలా ప్రవేశించిన తర్వాత ఏర్పడిన యొక్క రాజయోగము ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి జాతకులకు, అదేవిధంగా వృషభ రాశి జాతకులకు, కర్కాటక రాశి జాతకులకు ఈ యొక్క యోగంతో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మూడు రాశుల వారి జీవితంలో మంచి జరుగుతుంది. వ్యాపారం, వృత్తి జీవితాల్లో లాభాలు రాబోతూ ఉన్నాయి. అమితమైనటువంటి ధనలాభాన్ని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.